Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. మహాకుంభమేళలో ఇటలీకి చెందిన ఒక ఇరవై తొమ్మిదేళ్ల అందమైన యువతి వచ్చింది. ఆమె పెద్ద కోటీశ్వరురాలు. తన పేరు ఎలీనా. ఆమె జీవితంలో దుఃఖపు పర్వతం విరిగిపడింది. అకస్మాత్తుగా అతని భర్త మరణం మరియు ఆమె కడుపులో ఉన్న కొడుకు అబార్షన్ కారణంగా ఆమె గుండె పగిలిపోయింది. ఆమెకు జీవితంలో డబ్బు, సంపద, వ్యాపారం, గౌరవం, ఆడంబరాలు అన్నీ ఉన్నాయి. కానీ సంతోషం మాత్రమే లేదు. ఆమె జీవితంలో నుంచి సంతోషాలు వెళ్ళిపోయాయి. తను ఎప్పుడూ బాధపడుతూ ఇలా ఆలోచించేది, నేను బ్రతికి ఉండటం వల్ల ఉపయోగం ఏంటి? నా జీవితంలో భర్త సుఖము లేదు, పిల్లల సుఖము లేదు. ఈ మొత్తం డబ్బులు ఆస్తులన్నీ తీసుకొని నేనేం చేసుకోవాలి? తను మాటి మాటికి తన జీవితాన్ని ఎలా ముగించుకోవాలి అని ఆలోచించేది. దాని గురించే కంగారు పడేది. తను ఎప్పుడూ తన భర్త మరియు కొడుకును పోగొట్టుకున్న దుఃఖంలో మునిగిపోయి ఉండేది. సడన్గా ఒకరోజు భారతదేశంలో మహాకుంభమేళ జరుగుతుంది అని తను టీవీలో చూసింది. మహాకుంభమేళలో స్నానం చేయటానికి అందరూ వస్తారని అక్కడ ఉన్న ప్రజలతో పాటు టీవీ ఛానల్స్లో కూడా చెబుతూ ఉంటారు. ఈ కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. భారత్లో ఇది జరగటం ఇదే తొలిసారి. ఈ కుంభమేళకు వచ్చే వాళ్ళ జీవితాలలో ఎలాంటి కష్టాలు ఉన్నా, దుఃఖాలు ఉన్నా మహాకుంభమేళలో స్నానం చేసిన తర్వాత అవి దూరం అవుతాయి అంటారు. తను ఈ విషయాలన్నీ టీవీలో చూసినప్పుడు ఆమె దేశం వాళ్ళు ఇంకా చాలామంది ఆమెతో ఇలా అంటారు, ఈ మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్ళాలి అనుకుంటే నీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు నిదానంగా దూరమైపోతాయి. ఈ మాటలన్నీ విన్న తర్వాత తను భారతదేశంలో జరిగే కుంభమేళకు వెళ్ళాలి అని అనుకుంటుంది. వెంటనే వీసా కోసం అప్లై చేసుకుంటుంది. కేవలం నాలుగైదు రోజుల్లోనే ఇక్కడికి రావటానికి తనకు వీసా దొరుకుతుంది. వీసా దొరికిన వెంటనే తను ఫ్లైట్ ఎక్కి ఇటలీ నుంచి ఢిల్లీకి చేరుకుంటుంది. అక్కడి నుంచి ట్రైన్ ద్వారా ప్రయాగ్రాజ్కు చేరుకుంటుంది. ప్రయాగ్రాజ్కు చేరుకున్న తర్వాత అక్కడ తను ఒక హోటల్లో రూమ్ తీసుకుంటుంది. కాసేపు అక్కడ రెస్ట్ తీసుకొని ఉదయం లేచి మహాకుంభమేళ దగ్గరికి చేరుకుంటుంది. తను సంగం ఒడ్డుకు చేరుకోగానే అక్కడ ఉన్న ప్రజల సందోహాన్ని చూసి తను ఆశ్చర్యపోతుంది. కేవలం భారతదేశ ప్రజలు మాత్రమే కాకుండా వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రజలు అక్కడ దర్శనమిచ్చారు. కోట్లల్లో ఉన్న ప్రజల సందోహాన్ని చూసి తను మంత్రముగ్ధురాలవుతుంది. ఆ సంగం దగ్గర ఉన్న ప్రజలను చూస్తుంటే అది ఒక చిన్న దేశపు జనాభాలా కనిపిస్తుంది. అక్కడ ఉన్న ప్రజలు కొంతమంది స్నానాలు చేస్తుంటే ఇంకొందరు పూజలు, మెడిటేషన్ చేస్తున్నారు. ఇంకొందరు సాధువుల దగ్గర నుంచి ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. ప్రతి వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నాడు. ప్రతి వ్యక్తి తన బాధలను దూరం చేసుకోవటానికి ఇక్కడికి వచ్చాడు.
ఆమె కూడా అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక తను ఆలోచిస్తుంది, ముందుగా ఆ సంగంలో స్నానం చెయ్యాలి అని అనుకొని తన దగ్గర ఉన్న విలువైన ఆభరణాలను మరియు డబ్బులను తన బ్యాగ్లో ఉంచి అక్కడే సంగం ఘాట్ దగ్గర కూర్చొని ఉన్న ఒక ముసలి వృద్ధురాలు తనకు కనబడుతుంది. దాంతో ఆమె తన బ్యాగును ఆ ముసలావిడకిస్తూ, కొంచెం సేపు మీరు బ్యాగును చూసుకోండి, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి ఆ బ్యాగ్ను ఆ వృద్ధురాలి చేతిలో ఉంచి తను స్నానం చేయటానికి సంగం ఘాట్ దగ్గరికి వెళ్ళి స్నానం చేయటం మొదలు పెడుతుంది. అప్పుడు అక్కడి నుంచి కొంత దూరంలో ఇవన్నీ ఒక దొంగ గమనిస్తూ ఉంటాడు. అతను పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వృద్ధురాలు చేతిలో ఉన్న బ్యాగును లాక్కొని పారిపోవటం మొదలు పెడతాడు. ఆ ముసలావిడ దొంగ దొంగ అని అరవటం మొదలు పెడుతుంది. సంగం ఘాట్లో స్నానం చేస్తున్న ఆ ఇటలీ మహిళ కూడా దొంగ దొంగ అని అరుస్తుంది. అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ దొంగ వైపు చూస్తున్నారు, కానీ ఎవ్వరు కూడా ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. అప్పుడే అక్కడికి ఒక అబ్బాయి వచ్చాడు. అతడి పేరు అరుణ్. అరుణ్ కూడా తన తల్లిని ఈ కుంభమేళాలో స్నానం చేయటానికి తీసుకొని వచ్చాడు. అతడి చూపు దొంగ మీద పడగానే అతడు ఆ దొంగను పట్టుకోవటానికి పరిగెత్తుతాడు. ఆ తర్వాత దొంగను పట్టుకొని అతడి నుంచి బ్యాగును తీసుకొని వస్తాడు. అరుణ్ ఆ దొంగ నుండి బ్యాగును తీసుకొని వచ్చేసరికి ఎలీనా కూడా తన స్నానాన్ని పూర్తి చేసి బయటికి వస్తుంది. బయటికి వచ్చిన ఎలీనాను చూసిన అరుణ్ అలాగే కొంతసేపు చూస్తూ ఉండిపోతాడు. ఎందుకంటే ఎలీనా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆమె తెల్లని పాలరాతి వంటి శరీరం, నవ్వు, కళ్ళల్లో మెరుపు మరియు ఆమె అందాన్ని చూసి మంత్రముగ్ధుడవుతాడు. ఎలీనా అరుణ్ వైపు చూస్తూ, మీకు చాలా ధన్యవాదాలు, మీరు ఆ దొంగను పట్టుకున్నారు. ఆ బ్యాగులో నా విలువైనటువంటి ఆభరణాలు, డబ్బులు మరియు పాస్పోర్ట్ వగైరా చాలా ముఖ్యమైన వస్తువులు ఉన్నాయి. ఒకవేళ ఈ బ్యాగ్ని ఆ దొంగ తీసుకొని వెళ్ళిపోయి ఉంటే నేను చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చేది. అప్పుడు అరుణ్, మేడం, మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, అది నా కర్తవ్యం. మీరు విదేశీయులు, మా దేశానికి వచ్చారు, ముఖ్యంగా ఈ కుంభమేళాలో స్నానం చేయటానికి వచ్చారు. ఒకవేళ మీతో ఇక్కడ ఏదైనా పొరపాటు జరిగితే అది మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అర్జున్ ఇప్పటికీ ఆ దొంగ కాలర్ని పట్టుకొని తన దగ్గర కూర్చోపెట్టుకున్నాడు. ఆ దొంగ తనను వదిలేయమని ప్రాధేయపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. అలాగే తనని వదిలేయాలని ఎలీనా కాళ్ళ మీద పడి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నేను చాలా పేదవాడిని, నా దగ్గర తాగటానికి తినటానికి డబ్బు లేదు, అందుకే బలవంతంగా దొంగతనం చేయాల్సి వచ్చింది, నేను దొంగను కాదు అని అంటున్నప్పుడు అతడి కళ్ళల్లో నుండి మాటి మాటికి కన్నీళ్లు కారుతున్నాయి. ఎలీనాకు అతని మీద దయ కలిగింది. ఎందుకంటే నిజానికి ఎలీనా దయ స్వభావం కలిగిన మహిళ. అప్పుడు ఎలీనా అర్జున్తో, మీరు దయచేసి అతన్ని వదిలేయండి, బహుశా అతడికి ఏమైనా సమస్యలు ఉండవచ్చు, లేకపోతే ఏమైనా కష్టాలు ఉండి ఉండవచ్చు. అందుకే అతడు ఈ దొంగతనానికి పాల్పడి ఉంటాడు. అతన్ని వదిలేసేయండి, పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయొద్దండి అంది. కానీ అర్జున్ మాత్రం ఈ దొంగను పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేద్దామని చెబుతున్నాడు. కానీ ఎలీనా దానికి నిరాకరిస్తుంది. నిరాకరించిన ఎలీనా తన బ్యాగు తెరిచి ఐదు వేల రూపాయలను తీసి ఆ దొంగకిస్తూ, బ్రో మీరు ఇది తీసుకోండి, మీరు ఇంకెప్పుడు ఇంకొకరి సామాన్లను దొంగలించకండి, వెళ్ళండి, వెళ్ళి ఈ డబ్బుతో మీరు తాగండి, తినండి, వయసులో ఉన్నటువంటి మీరు కష్టపడి పని చేసుకోండి, అంతేకాని ఇలా దొంగతనం చేయకండి అంటూ ఐదు వేల రూపాయలను ఇస్తుంది. ఆ దొంగ చాలా సంతోషంగా ఐదు వేల రూపాయలను తీసుకొని ఎలీనాకు ధన్యవాదాలు తెలిపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అర్జున్ మంత్రముగ్ధుడై ఎలీనా వైపు చూస్తూ ఉంటాడు. రాను రాను అక్కడ ఉన్న ప్రజల గుంపు పెరుగుతూ పోతుంది. అజాంగఢ్లో ఒక కుటుంబం ఉంది. దాంట్లో భార్య, భర్త, ఒక కొడుకు మరియు కూతురు ఉన్నారు. కొడుకు పేరు అరుణ్. అతను ఎంబీఏ చదువుకున్నాడు. అతను ఉద్యోగం వెతకడంలో నిమగ్నమై ఉన్నాడు. వాళ్ళ కుటుంబం చాలా ఆనందంగా ఉండేది. వాళ్ళు జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతున్నారు. అనుకోకుండా ఒకరోజు వాళ్ళ కుటుంబం ఆనందాలన్నీ ఆవిరైపోయాయి. అనుకోకుండా ఒకరోజు అరుణ్ వాళ్ళ అమ్మ కడుపులో బాగా నొప్పి వస్తుంది. ఆమె తన కొడుకుతో, నన్ను ఏదైనా హాస్పిటల్కు తీసుకెళ్ళు, నాకు కడుపులో బాగా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని అనింది. అరుణ్ సరే అని కారులో కూర్చోబెట్టుకొని తన తల్లిని ఒక పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ అన్ని రకాలుగా ఆమెకు చెక్ చేసి డాక్టర్ గారు అరుణ్కి, మీ అమ్మకు క్యాన్సర్ ఉంది, అది థర్డ్ స్టేజ్లో ఉంది, ట్రీట్మెంట్ చాలా కఠినంగా ఉంటుంది, ఎందుకంటే క్యాన్సర్ ఆమె శరీరంలో చాలా మటుకు పాకిపోయింది, ఆమెను రక్షించటం చాలా కష్టం, అయినప్పటికీ మా ప్రయత్నం మేము చేస్తాము, నేను ట్రీట్మెంట్ మొదలు పెడతాను, అయినప్పటికీ మీరు ఆ దేవుణ్ణి ప్రార్థించండి. అప్పుడప్పుడు మందులతో పాటు ప్రార్థనలు కూడా రోగికి రోగాన్ని తట్టుకునే శక్తిని, సామర్థ్యాన్ని ఇస్తాయి. ఈ మాట విని అరుణ్ కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. జీవితంలో సర్వస్వం కోల్పోయినట్టుగా, అంతా శూన్యం అయిపోయినట్లుగా అనిపించింది. అక్కడే వెక్కి వెక్కి ఏడ్చసాగాడు. కానీ తల్లికి ఈ విషయాలన్నీ చెప్పటానికి అతనికి ధైర్యం సరిపోవటం లేదు. అతను తన తల్లి దగ్గరికి వెళ్ళి డాక్టర్ సలహా మేరకు ఆమెను ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వచ్చాక తండ్రికి అన్ని విషయాలు చెబుతాడు. సుఖ సంతోషాలతో ఉండే ఇంట్లో ఇలాంటి విషయాలు కానీ ఇలాంటి సంఘటన కానీ జరిగిందంటే ఆ ఇంట్లో మౌనం అలుముకుంటుంది. అందరిలో మౌన రోదన నెలకొని ఉంది. ఆ కుటుంబమంతా శోక సముద్రంలో మునిగిపోయి ఉంది. బంధుమిత్రులందరికీ ఈ విషయం తెలిసాక వాళ్ళు అరుణ్ తల్లిని ఓదార్చటానికి ఇంటికి వచ్చారు. అందరూ ఎంతో బాధతో వాళ్ళను ఓదారుస్తున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని కుటుంబ సభ్యులు ఆలోచనలలో పడ్డారు.
అరుణ్ తండ్రి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఉన్న స్థలాన్ని ఇంటిని అమ్మైనా సరే చివరి క్షణం వరకు నా భార్యను కాపాడుకోవటానికి ప్రయత్నిస్తాను. ఎట్టి పరిస్థితులలోనూ అలసత్వం ప్రదర్శించను. అవసరమైతే దేశ విదేశాలలో చికిత్స చేయిస్తాను అంటూ తన భార్యని ఒక హాస్పిటల్లో జాయిన్ చేసి చికిత్సను ప్రారంభిస్తారు. కానీ ఆమె ఆరోగ్యం కుదుట పడకుండగా రోజు రోజుకి దిగజారిపోతుంది. కొద్ది రోజుల తర్వాత డాక్టర్ వాళ్లకు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు. ఇప్పుడు ఆమె రోగం నాలుగో స్టేజికి చేరుకుంది. ఆమెను కాపాడటం చాలా కష్టం. మీరు ఆమెను ఇంటికి తీసుకెళ్లటమే మంచిది. ఆమె ఉన్నన్ని రోజులు బాగా చూసుకోండి. ఆ దేవుణ్ణి ప్రార్థించండి. ఏదైనా చమత్కారం జరిగితే తప్ప ఆమె బ్రతకటం కష్టం. ఆమె ఇక ఎన్ని రోజులు బ్రతుకుతుందో చెప్పలేము. నాకు తెలిసి ఆమె పది నుంచి పదహైదు రోజుల్లో చనిపోతుంది అని డాక్టర్ సమాధానమిస్తారు. ఇది విని వాళ్ళ ఆశలన్నీ అడియాశలైపోయినందుకు చాలా బాధపడతారు. ఇంట్లో వాళ్ళంతా ఎల్లప్పుడూ శోకంలో మునిగిపోయి ఉన్నారు. ఇంట్లో ఎవ్వరూ సరిగ్గా తినటం తాగటం లేదు. ఇంట్లో అందరూ తినటం తాగటం కూడా మానేశారు. బహుశా ఇంట్లో ఎవరైనా ఇలాంటి పరిస్థితులలో ఉంటే ఇంట్లో వాళ్ళంతా ఈ విధంగానే ఉంటారేమో. ముఖ్యంగా పిల్లల్లో తల్లి కొద్ది రోజుల్లో తమని వదిలి వెళ్ళిపోతుందని తెలిసిందంటే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. వాళ్ళ బాధ ఎవ్వరికీ చెప్పుకోలేక తమలో తాము ఏడుస్తూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉన్నారు. జీవితం పూర్తిగా ఎడారిగా మారిపోయినట్లు అనిపిస్తుంది. భర్త పిల్లలంతా శోకసముద్రంలో మునిగి ఉండటంతో ఆవిడకు ఏమీ తోచటం లేదు. ఎవరిని ఏ విధంగా సముదాయించాలో అర్థం కావటం లేదు. డాక్టర్లు కూడా పూర్తిగా చేతులెత్తేశారు. ఆమె ఇక అతి కొద్ది రోజులే బ్రతుకుతుంది అని తెలిసిన బంధుమిత్రులందరూ వచ్చి ఆమెను చూసి వెళ్తున్నారు. అప్పుడే అరుణ్కి ఒక విషయం తెలుస్తుంది, కుంభమేళ ప్రారంభమయ్యింది అని. అంతేకాకుండా కుంభమేళ యొక్క ప్రాముఖ్యతను మరియు దాని ప్రభావాన్ని గురించి చాలా రకాలుగా విన్నాడు. తల్లి అయిన కమలాదేవి కూడా ఆ దేవుణ్ణి ఎంతో ప్రార్థిస్తుంది. ఆమెకు కూడా కుంభమేళ గురించి తెలిసాక భర్తను ఒక విషయం అడుగుతుంది. చూడండి, నా రోగంపై ఇప్పుడు మందుల ప్రభావం ఏమీ లేదు. మనం కుంభమేళకు వెళ్దాం. నేను జీవించి ఉన్నన్ని రోజులు అక్కడే ఉందాం. నాకు చివరి క్షణాలు అక్కడే గడపాలని ఉంది. అక్కడే పూజలు పునస్కారాలు చేద్దాం. ఏమో ఆ దేవుడు ఆశీర్వాదం అందిస్తే క్షేమంగా ఇంటికి వస్తాను, లేకపోతే అక్కడే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. నేను ఎలాగో చావాల్సిన దాన్ని, అది ఇక్కడైతే ఏముంది, అక్కడైతే ఏముంది. నాకు కుంభమేళకు వెళ్ళి అక్కడే తనువు చాలించాలని ఉంది అంటుంది. ఈ మాటలు విన్న అతడు, నీ ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడు ఎక్కడికి వద్దు, అక్కడ చలి బాగా ఎక్కువగా ఉంటుంది, కోట్ల మంది ప్రజలు అక్కడికి వస్తూ పోతూ ఉంటారు. నువ్వు అక్కడ సౌకర్యంగా ఉండలేవు. అక్కడ చాలా కష్టాలు ఉంటాయి. ఇక్కడే ఉంటే కనీసం ఎమర్జెన్సీ సౌకర్యం అన్నా ఉంటుంది అంటాడు. కానీ కమలాదేవి ఒప్పుకోకుండగా కొడుకుతో కూడా నాకు కుంభమేళకు వెళ్ళాలని ఉంది. నాలో ఊపిరి ఉన్నంతకాలం అక్కడే జీవించి తనువు చాలిస్తాను. ఎన్ని రోజులు కుంభమేళ ఉంటుందో అన్ని రోజులు నేను అక్కడే ఉంటాను. అక్కడే స్నానం చేస్తాను. అక్కడ నాకు ఒక గది ఏర్పాటు చేయండి. అరుణ్ సరే, నీ కోరిక అదే అయితే అక్కడికే వెళ్దాం అని అరుణ్ తల్లిని తీసుకొని ప్రయాగ్రాజ్కు వెళ్తాడు. హోటల్లో ఒక గది బాడుగకు తీసుకొని అందులో తల్లితో పాటు ఉంటాడు. రోజు తల్లిని కుంభమేళలోకి తీసుకెళ్ళి స్నానం చేయించి తీసుకొస్తూ ఉంటాడు. అక్కడ రోజు సాధువుల ఆశీర్వాదం ఇప్పిస్తూ ఉంటాడు. అక్కడే ఉండే గుళ్ళు గోపురాలు అన్నీ తల్లికి చూపిస్తూ ఉంటాడు. ఇదే విధంగా ప్రతిరోజు గడుస్తూ ఉంటుంది. రోజులాగే తల్లిని స్నానం చేయించటం కోసం కుంభఘాట్ దగ్గరికి తీసుకెళ్తాడు. తల్లి స్నానం చేయటానికి వెళ్ళిన తర్వాత అక్కడే వేచి ఉన్న అరుణ్కి ఉన్నట్టుండి గుంపులో నుంచి ఒక విదేశీ మహిళ అరుపు వినిపిస్తుంది. దొంగ దొంగ అని గట్టిగా కేకలు వినిపిస్తాయి. అప్పుడే అరుణ్ చూపు ఆ దొంగపై పడుతుంది. దొంగ ఆ మహిళ బ్యాగును తీసుకొని పరిగెత్తుతున్నాడు. అరుణ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దొంగను పట్టుకొని ఆ మహిళ బ్యాగ్ తీసుకొని ఆ మహిళకు అందిస్తాడు. ఆమె పేరు ఎలీనా. ఆమె ఇటలీ వాస్తవ్యురాలు. చాలా అందంగా ఉంటుంది. అనుకోకుండా ఆమె భర్త హార్ట్అటాక్ వల్ల చనిపోవటం జరుగుతుంది. ఆమె భర్త చనిపోయేటప్పుడు ఎలీనా ప్రెగ్నెంట్. ఆమె భర్త చనిపోవటంతో షాక్కు గురై అబార్షన్ జరిగింది. దీనివల్ల ఆమె చాలా బాధపడింది. నా అనుకునే వాళ్ళ తోడు తనకి ఎవ్వరూ లేరు. ఆమె చనిపోవాలి అని నిశ్చయించుకుంది. అప్పుడే కుంభమేళ యొక్క ప్రాముఖ్యత తెలిసి ఇక్కడ పుణ్యస్నానం చేద్దామని ఇటలీ నుంచి భారతదేశానికి వచ్చింది. అరుణ్ ఆ దొంగను వెంబడించి పట్టుకుని ఆమె బ్యాగ్ను ఆమెకు అందజేస్తాడు. ఆ సమయంలో ఎలీనా అరుణ్ణి చూసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. అరుణ్ణి చూశాక తన సొంత వ్యక్తిని చూసినట్టుగా ఆమె కనిపిస్తుంది. అరుణ్ కూడా ఎలీనాని చూసినప్పుడు ఆమె అందానికి ముగ్ధుడై అలాగే చూస్తూ ఉండిపోతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అతన్ని పోలీస్ స్టేషన్లో పట్టించండి అంటారు. అప్పుడే ఆ దొంగ ఆమె పాదాలపై పడి నన్ను క్షమించండి అని వేడుకోవటంతో ఎలీనా డబ్బు ఇచ్చి అతన్ని పంపించేస్తుంది. అరుణ్ ఇదంతా చూసి చాలా ఆశ్చర్యంతో ఆనందానికి గురవుతాడు. అప్పటికే అరుణ్ వాళ్ళ అమ్మ కూడా స్నానం చేసి బయటికి వచ్చేసి ఉంటుంది. ఆమె ఎలీనాను చూస్తుంది. ఎలీనా తన గురించి అన్ని విషయాలు అరుణ్తో చెబుతుంది. తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలను అరుణ్తో పంచుకుంటుంది. అరుణ్ కూడా అతని గురించి అన్ని విషయాలు ఎలీనాకు చెప్తాడు. అరుణ్ ఎలీనాతో, మా అమ్మకు క్యాన్సర్ వ్యాధి ఉంది. అది చివరి స్టేజిలో ఉంది. మా అమ్మ యొక్క చివరి కోరికగా ఆమెను ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఇద్దరు ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు. ఒకరిపై ఇంకొకరికి ఆసక్తి పెరుగుతుంది. ఒకరికి ఒకరు ఫోన్ నెంబర్స్ మార్చుకుంటారు. అప్పటి నుంచి వాళ్ళు ఒకరికి ఒకరు ఫోన్లు చేసుకుంటూ ఘాట్ వద్ద కలిసేవారు. అరుణ్ తల్లి ఘాట్కి వెళ్ళి స్నానం చేసేటప్పుడు ఎలీనా కూడా ఆమెకు తోడుగా వెళ్ళి ఆమెకు సహాయం చేసేది.
Elina వాళ్లతోనే అన్ని గుళ్ళు గోపురాలు తిరిగేది. ఎలీనా అరుణ్ తల్లిని తన తల్లిగా భావించింది. ఆమెకు సపర్యాలు చేసేది. దానితో అరుణ్ తల్లి ఎలీనా పైన మమకారం పెంచుకుంది. ఎలీనా అరుణ్లు ఒకరినొకరు ఇష్టపడుతుంటారు. పూజలు పునస్కారాలు అయిపోయిన తర్వాత తల్లిని గదిలో క్షేమంగా వదిలి ఆమెకు కావాల్సినవన్నీ సమకూర్చి అరుణ్ ఎలీనాతో నదీ తీరాన కూర్చొని గంటలు గంటలు గడిపేవాడు. ఇద్దరు ఎన్నో సంవత్సరాలుగా ఒకరికి ఇంకొకరు పరిచయం ఉన్నట్లుగా మాట్లాడుకునేవారు. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఒకరినొకరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కాలం మెల్లిగా గడుస్తూ వచ్చింది. వాళ్ళిద్దరికీ రోజు ఇదే దినచర్యగా మారిపోతుంది. అనుకోకుండా ఒకరోజు అరుణ్ ఎలీనాకు ఉదయం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అరుణ్ తల్లిని ఘాట్ వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ ఎలీనా రాలేదు. అరుణ్ తల్లి కూడా ఈరోజు ఎలీనా ఎందుకు రాలేదు అని అడుగుతుంది. దానికి అరుణ్ నాకు తెలియదు, నేను కనుక్కుంటాను అని సమాధానమిస్తాడు. ఘాట్లో స్నానం, పూజా పునస్కారాలు అయిపోయిన తర్వాత తల్లిని గదిలో వదిలిన అరుణ్ ఎలీనా గదికి వెళ్తాడు. అక్కడ ఎలీనా పరిస్థితి చూసి దిగ్భ్రాంతికి గురవుతాడు. ఆమె జ్వరంతో వణికిపోతూ ఉంటుంది. వెంటనే ఆమెను తీసుకొని కారులో హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్లో అక్కడ వైద్యులు చికిత్సను అందించాక జాగ్రత్తగా ఆమెను తీసుకొని వచ్చి మళ్ళీ గదిలో వదిలిపెడతాడు. రెండు రోజులు ఎలీనాతో ఉండి ఆమె మంచి చెడ్డలు చూసుకుంటాడు. ఆమెకు పూర్తిగా నయమైపోతుంది. అరుణ్ తనకు చేసిన సేవలకు ఎలీనాకి అరుణ్పై ప్రేమ ఇంకా పెరిగిపోతుంది. అరుణ్ తల్లి అయిన కమలాదేవి గారు కూడా ఎలీనాను ఎంతో ఇష్టపడతారు. ఎలీనా అరుణ్ తల్లి కాళ్లను నొక్కటం, తల మర్దన చేయటం, ఆమెకు కావాల్సిన టాబ్లెట్లను ఇవ్వటం వంటి సేవలు చేస్తూ, అమ్మ మీరు దిగులు చెందొద్దండి, మీకు ఏమీ అవ్వదు, ఇక్కడి నుంచి వెళ్ళేలోపు మీ వ్యాధి పూర్తిగా నయమైపోతుంది, ఇది నా మాటలుగా గుర్తుపెట్టుకోండి, తప్పకుండా నేను చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కమలాదేవి ఎలీనాతో, లేదు తల్లి, నా జీవితంలో ఇంకా ఏమీ మిగలలేదు, డాక్టర్లు కూడా పూర్తిగా చేతులెత్తేశారు, నేనైతే కుంభమేళాలో చివరిసారిగా నా జీవితపు చివరి రోజులు గడపాలి అనుకున్నాను, అనుకున్నట్టుగానే అన్ని సవ్యంగా జరుగుతున్నాయి, నాకు జీవితంలో ఇంకా ఆశలు లేవు అనింది. కానీ ఎలీనా, మీరు నిరుత్సాహపడొద్దండి, నేను మీ ముందే ఉన్నాను, మీ రోగాలన్నీ పూర్తిగా నయమైపోతాయి, మీరు ఆరోగ్యంగా ఇక్కడి నుండి వెళ్తారు అంటుంది. ఆమె మాటలు విని కమలాదేవి ఎంతో ఆనందపడుతుంది. ఎలీనా తలపై చెయ్యి పెట్టి, నువ్వు చెప్పిన ఈ మాటలు నిజమైతే అంతకంటే సంతోషం ఏముంటుంది? ఈ మాటలన్నీ విన్న అరుణ్ ఎలీనాను తదేకంగా చూస్తూ ఉంటాడు. తను ఎంత మంచిది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆమె భర్త చనిపోయాడు, పుట్టే బిడ్డను కూడా కోల్పోయింది. ఆమె జీవితంలో ఎన్ని బాధలు ఉన్నా పక్క వాళ్ళ సంతోషం గురించి ఆలోచిస్తుంది, ఎంతో సహకారం అందిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. రోజులు గడిచిపోతున్నాయి.
Kumbh Mela ముగిసే సమయం దగ్గరకు వచ్చింది. అరుణ్ మరియు ఎలీనాల మనసు భారంగా అయిపోయింది. కారణం, అతి త్వరలో వాళ్ళిద్దరూ విడిపోబోతున్నారు. మహాకుంభమేళ పూర్తయిన వెంటనే ఎలీనా తన దేశానికి వెళ్ళిపోవాలి మరియు అరుణ్ తన ఊరికి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళిద్దరూ విడిపోవాలని అనుకోవటం లేదు. ఉదయం రాత్రి కలిసి ఒకరి భావాలను ఇంకొకరు పంచుకుంటూ ఉన్నారు. వారిద్దరి మధ్య ప్రేమ ఎంతగా పెరిగిపోయిందంటే ఇద్దరూ ఒకరోజు ఒకటవుతారు. కుంభమేళ ముగియటానికి ఒకరోజు ముందు ఎలీనా అరుణ్ మరియు వాళ్ళ అమ్మను కలవటానికి వస్తుంది. వాళ్ళను చూసిన వెంటనే ఆమె కన్నీరు కారుస్తుంది. ఆమె పరిస్థితి అర్థం చేసుకుని కన్నీరు పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురి మధ్య మంచి సంబంధం ఏర్పడింది. ఇక కుంభమేళ ముగిసిన తర్వాత ఎవరి ఊళ్లకు వాళ్ళు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అరుణ్ తల్లి కూడా ఇన్ని రోజులు ఎలీనా చేసిన సేవలు గుర్తు తెచ్చుకొని తనని తన కూతురుగా కోడలుగా అభిమానించి ఆమెను వదిలి వెళ్తున్నందుకు బాధపడతారు. ఆమె అప్పుడప్పుడు ఎలీనాతో చెప్పేది, పర్వాలేదు తల్లి, నీలాంటి కోడలు మా ఇంట్లో ఉంటే మాకు ఎంతో సంతోషంగా ఉండేది. ఎలీనా ఈ మాటలు విని చిరునవ్వు నవ్వేది. కుంభమేళ ముగిసిపోయింది. ఎలీనాను తన దేశానికి పంపటానికి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయటానికి తీసుకెళ్తాడు. ఇద్దరి కళ్ళు కన్నీళ్లతో నిండిపోతాయి. ఒకరినొకరు పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తారు. ఎలీనా తన దేశానికి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ అరుణ్, నువ్వు అందించిన ప్రేమ అభిమానం, మీ తల్లి అందించిన ఆప్యాయత, ఈ దేశం నాకిచ్చిన అభిమానాన్ని నేను నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మళ్ళీ అవకాశం దొరికితే తప్పకుండా మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని చెప్పి తన దేశమైన ఇటలీకి వెళ్ళిపోతుంది. అరుణ్ తన తల్లిని తీసుకుని వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోతాడు. కమలాదేవి గారు ఆమె ఆరోగ్యం బాగున్నట్లు గ్రహిస్తారు. ఈ విషయాన్ని తన భర్తతో కొడుకుతో పంచుకుంటుంది. నేను ఒకసారి టెస్ట్ చేయించుకోవాలనుకుంటున్నాను అంటుంది. అరుణ్ తల్లిని హాస్పిటల్కి తీసుకెళ్లి అన్ని టెస్టులు చేయిస్తాడు. డాక్టర్లు ఆ రిపోర్ట్లు చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అన్ని టెస్టుల్లో నెగిటివ్ వస్తాయి. ఆమె ఆరోగ్యం సక్రమంగా ఉందని చూపిస్తాయి. ఇది ఎలా సాధ్యం అని అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. దీనర్థం ఆమెకు ఉన్న క్యాన్సర్ రోగం పూర్తిగా నయం అయిపోయింది. క్యాన్సర్కు సంబంధించిన ఎటువంటి లక్షణాలు కూడా ఆమె శరీరంలో లేవు. కుంభమేళకు పోయి రావటం వల్ల తన ఆరోగ్యం బాగైపోయిందని ఆమె డాక్టర్లకు అక్కడ ఉన్న వాళ్లకు చెబుతుంది. అందరూ ఎంతో ఆనందపడతారు. అరుణ్ తల్లిని తీసుకొని గ్రామానికి వచ్చి తల్లికి పూర్తిగా నయమైపోయినందుకు గ్రామంలో అందరికీ స్వీట్లు పంచుతారు. మహాకుంభమేళ వల్ల జరిగిన చమత్కారాన్ని చూసి గ్రామంలో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. నాలుగు రోజుల తర్వాత అనూహ్యంగా ఎలీనా అరుణ్ ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. కుంభమేళలో అరుణ్ పరిచయం అయినప్పుడు అతను తన పూర్తి అడ్రస్ను ఎలీనాకు ఇచ్చి ఉంటాడు. దాని ఆధారంగా ఆమె వాళ్ళ గ్రామానికి, తర్వాత వాళ్ళ ఇంటికి చేరుతుంది. ఎలీనాను చూసి కళ్ళ నుంచి కన్నీరు కారుతాయి. ఎలీనా కమలాదేవి గారి కళ్ళను చూసి ఎందుకింత బాధపడుతున్నారు అంటుంది. ఇది ఆనంద బాష్పాలు అని సమాధానమిస్తుంది. ఎలీనా కళ్ళు కూడా కన్నీటితో నిండిపోయి ఉంటాయి.
Arun తల్లి ఎలీనాతో, నువ్వు చెప్పింది నిజమయ్యింది. మా అమ్మకు క్యాన్సర్ పూర్తిగా నయమైపోయింది. రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్ వచ్చాయి. అమ్మ ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యంగా ఉంది. ఈ మాటలు విన్న అందరి కళ్ళు కూడా చెమ్మగిల్లుతాయి. వాతావరణం అంతా సంతోషంగా మారిపోతుంది. ఎలీనా సంతోషంగా కమలాదేవి గారిని కౌగిలించుకుంటుంది. ఎలీనాను తన కౌగిలి నుంచి దూరం చేస్తూ తన నిర్ణయాన్ని అందరికీ చెబుతుంది. ఎలీనాని నేను నా కోడలుగా నిర్ణయించాను. అతి కొద్ది రోజుల్లో మంచి ముహూర్తం చూసి వీళ్ళ పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిస్తాను అంటుంది. ఆ మాట విని అరుణ్ మరియు ఎలీనాల ఆనందానికి అవధులుండవు. పది రోజుల్లోనే మంచి ముహూర్తం చూసి భారతీయ సాంప్రదాయంలో అరుణ్ మరియు ఎలీనాల పెళ్లి జరిపిస్తారు. ఎలీనా ఇటలీలో ఉన్న తన ఆస్తులన్నీ అమ్మి వచ్చిన డబ్బుతో గ్రామంలో ఒక మంచి ఇంటిని నిర్మించుకొని అరుణ్తో ఒక బిజినెస్ని మొదలు పెడుతుంది. రెండు సంవత్సరాలలో వాళ్ళకు ఒక బాబు, ఒక పాప, కవల పిల్లలు పుడతారు. ఇల్లు పిల్ల పాపలతో ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ తల్లిదండ్రులతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.